మీరు చూస్తున్నది Kothimama TV విశ్లేషణ. Lokesh Red Book versus Jagan digital book, ఇది ప్రజల కోసం పథకమా లేక రాజకీయ ప్రతీకార యత్నమా? ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఓ కొత్త సంభాషణ వైరల్ అవుతోంది, బుక్కుల రాజకీయాలు. ఒకవైపు Nara Lokesh గారు తయారు చేసిన Red Book, మరోవైపు జగన్ గారు ప్రారంభించిన Digital Book. ఇవెందుకు, ఎవరికోసం, అసలీ బుక్కుల వెనుక అసలు ఉద్దేశం ఏంటి? ఇప్పుడు చూద్దాం.
టీడీపీ నాయకులు సంజాయించి పోస్టింగ్లు తెప్పించుకుంటారు. ఎవరు అధైర్యపడద్దండి. ఎర్ర బుక్ ఉంది నా దగ్గర, ఎర్ర బుక్ ఉంది. అదిగో వచ్చిందా? ఇదిగోండి, అందరు పేర్లు రాసుకున్నా. నేను ఎవరిని వదిలిపెట్టాను.
మొదటగా Nara Lokesh గారి గురించి. లోకేశ్ గారు అధికారంలోకి రాకముందే టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓ Red Book తయారు చేశారు. ఈ బుక్లో వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో టీడీపీ కార్యకర్తలపై తప్పుగా కేసులు పెట్టిన పోలీసులు, అధికారులు ఎవరు అన్న వివరాలు నమోదు చేశారు. ఇంతటితో కాదు, అధికారంలోకి వచ్చాక వీరిపై చర్యలు తీసుకుంటామని ముందుగానే హెచ్చరించారు. ఇక జగన్ గారి Digital Book.
హెరాస్మెంట్కి ఎవడైనా లోన్ అయితే ఆ యాప్ లేకి పోయి యాప్ అడిగే క్వశ్చన్, నీకు ఏ రకంగా అన్యాయం జరిగింది అని, ఫలాని అధికారి నన్ను ఫలాని రకంగా ఫలాని వాడి ఇన్ఫ్లుయెన్స్లో నన్ను అన్యాయంగా నన్ను నా మీద కేసు పెట్టి నన్ను చిత్రహింస పెట్టినాడు అని చెప్పి ఎవడైనా కూడా యాప్ ద్వారా ఆ అధికారి పేరు దగ్గర నుంచి ఆయనకు జరిగిన ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పచ్చు. యాప్ ద్వారా మన డిజిటల్ లైబ్రరీ మన దగ్గర ఉన్న మన సర్వర్లలోకి మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది. మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ లైబ్రరీ మనం ఓపెన్ చేస్తాం. ఏ పొద్దున మనం వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసి ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ పది రోజుల్లో రిలీజ్ చేయబోతున్నాం.
ఇప్పుడు జగన్ గారు అధికారంలో లేరు. విపక్ష నాయకుడిగా ఉన్న ఆయన ఇటీవల Digital Book అనే మొబైల్ యాప్ను విడుదల చేశారు. ఈ యాప్లో వైఎస్సార్సీపీ కార్యకర్తలపై జరుగుతున్న వేధింపులు, పోలీసులు పెట్టిన కేసులు, దాడుల వివరాలు పోస్ట్ చేయొచ్చు. ఆధారాలు, వీడియోలు, ఫోటోలు అప్లోడ్ చేయొచ్చు. అలాగే తాము తిరిగి అధికారంలోకి వచ్చాక ఈ ఆధారాల ఆధారంగా చర్యలు తీసుకుంటామని జగన్ గారు అన్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న మొదలవుతుంది. ఇద్దరూ శక్తివంతమైన నాయకులే. ఒకరు అధికారంలో ఉన్నప్పుడు శత్రువులపై చర్యలు తీసుకుంటామంటున్నారు, మరొకరు అధికారంలోకి వచ్చాక తీసుకుంటామంటున్నారు. చూడడానికి వేర్వేరుగా అనిపించినా లక్ష్యం మాత్రం ఒకటే, ప్రతీకారం. ఇది కార్యకర్తల కోసం అనే మాట వాడుతున్నప్పటికీ లోపల చూస్తే ఇది రాజకీయ ప్రత్యర్థులపై కక్ష సాధింపు పంథాలా కనిపిస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిదా? ప్రజలు ప్రభుత్వాన్ని ఆశ్రయించే కారణం అభివృద్ధి కోసం. వీధి లైట్లు రావాలి, తాగునీరు రావాలి, విద్య అందాలి, ఆసుపత్రులు పనిచేయాలి. కానీ నాయకుల దృష్టిలో మౌలిక సదుపాయాల కన్నా ఎవరు తప్పుడు పని చేశారో వారిని ఎలా శిక్షించాలి అన్నదానిపై ఎక్కువ దృష్టి ఉంది. ఇది పెరుగుతున్న రాజకీయ పగ సంస్కృతికి ఉదాహరణ. Red book versus digital book తేడా ఏముంది? తేడా కేవలం ఒకరు అధికారంలో ఉన్నారు, మరొకరు విపక్షంలో ఉన్నారు అన్నదానిలోనే ఉంది. ఉద్దేశం మాత్రం ఇద్దరిదీ ఒకటే, పగ తీర్చుకోవాలి. ఇప్పుడు ఇది సరికాదని చాలా మంది ప్రజలు అంటున్నారు. ఒకరు బుక్ రాస్తే మరొకరు యాప్ చేస్తే ప్రజలకు ఉపయోగమా అని అనుకుంటున్నారు. ఇలాంటివి కొనసాగితే ప్రజాస్వామ్య పాలన కాకుండా పగ పాలన అవుతుందనే భయం ఉంది. రాజకీయంగా వాడుకునే పద్ధతిగా తయారవుతున్నాయనే అభిప్రాయం విస్తరిస్తోంది. ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ఇది అభివృద్ధికి దారితీస్తుందా లేక పగతో నిండిన పాలనకు పునాది వేస్తుందా? మీరు ఏమంటారు? మీ అభిప్రాయం కామెంట్లలో చెప్పండి. ఇలాంటి విశ్లేషణల కోసం Kothimama TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మీరు చూస్తున్నది Kothimama TV, నిజం మాట్లాడే గొంతు.